జై బీసీఏ.
జై జై బీసీఏ.
ఈరోజు తెలంగాణ రజక సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ప్రెస్ మీట్లో ముదిరాజులను బీసీ ఏలో కలపొద్దు అని చేస్తున్న కార్యక్రమానికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం. తెలంగాణ రాకముందు టూ థౌజండ్ నైన్లో బీసీడీలో ఉన్న ముదిరాజులని బీసీఏలో కలిపిండు అప్పటి రాజశేఖర్ రెడ్డి. తర్వాత కొద్ది కాలంలోనే అంటే ఈ అణగారిన వర్గాలకు అన్యాయం చేసిన జీవో తీసుకొచ్చినటువంటి రాజశేఖర్ రెడ్డి కేవలం కొన్ని నెలల కాలంలోనే పరంపదించారు. అంటే అన్యాయం చేసినోడు కనుమరుగైపోయిండు. తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత ఉద్యమకాలం కాబట్టి దాన్ని ఆ జీవో గురించి ఎవరు మాట్లాడలేదు. జీవో నెంబర్ ఫిఫ్టీన్ సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉండింది. అప్పుడు ఎవరు కూడా దాని గురించి మాట్లాడలేదు. తర్వాత తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించడము, ఆ జీవో పట్ల అప్పుడు ఈటల రాజేందర్ రాష్ట్ర మంత్రివర్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆ జీవోని కదలిక తేవడానికి ఏదైతే మత్స్యకారులుగా గంగపుత్రులు ఉన్నారో ఆ మత్స్యకారులం పూర్తిస్థాయి మత్స్యకారులం ముదిరాజులం అని చెప్పుకునే భాగంలా జీవో నెంబర్ ఆరు అని తీసుకురావడం, ఆ జీవో నెంబర్ ఆరు ద్వారా గంగపుత్రుల కులవృత్తిని పూర్తిగా దోపిడీ చేపించి దాదాపు రెండు వేల సొసైటీలని, మత్స్యకార సొసైటీలని తన ముదిరాజు వర్గానికి చేపించుకొని తద్వారా రాష్ట్రంలో మత్స్యకారులు ముదిరాజులు అనే ప్రచారాన్ని ఎమ్మెల్యేల ద్వారా, మంత్రుల ద్వారా, అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ ద్వారా చేయడము, ఈరోజు మత్స్యకారులు ఎవరంటే ముదిరాజులు అని ప్రచారం కల్పించే విధంగా చేసి గంగపుత్రుల పొట్టగొట్టడమే కాకుండా మత్స్యకారులు బీసీఏ రిజర్వేషన్లో ఉన్నారు కాబట్టి మేము కూడా మత్స్యకారులు, మేము మమ్మల్ని కూడా మత్స్య బీసీఏలో కలపాలనే ఒక వాదాన్ని బలపరచుకోవడానికి జీవో నెంబర్ పదిహేనుని అమలు చేయించుకోవడానికి ఈటల రాజేందర్ అంటూ ఆ రోజు జీవో నెంబర్ ఆరు తెప్పియడము, తర్వాత కూడా ముదిరాజులకు ఓటు బ్యాంకు రాజకీయం చేస్తూ ముదిరాజుల ఓట్లను చూసి జీవో నెంబర్ నాలుగు అని, జీవో నెంబర్ రెండు వందల అరవై ఎనిమిది అని, జీవో నెంబర్ మూడు వందల ఇట్లా చాలా జీవోలు ఒకటే వర్గానికి గత పది సంవత్సరాల ప్రభుత్వంలో ఒక వర్గానికి అనుకూలంగా జీవోలు రావడం జరిగింది. ఈరోజు ఆ ముదిరాజులను నెత్తిన పెట్టుకున్నటువంటి కేసీఆర్ కూడా ఈరోజు ప్రభుత్వాన్ని కోల్పోవడం జరిగింది. అదేవిధంగా గత అసెంబ్లీ ఎలక్షన్లలో గత అసెంబ్లీ ఎలక్షన్లలో బీజేపీ ఇదే ఈటల రాజేందర్ ముదిరాజ్ బీజేపీలో ఎలక్షన్ కమిటీ చైర్మన్గా తన వర్గానికి కేవలం బీసీల నాయకుడిగా చలామణి అయ్యే ఈటల రాజేందర్ ముదిరాజ్ తన వర్గానికి తొమ్మిది అసెంబ్లీ స్థానాలను ఇప్పించుకొని తనతో పాటు ఆ అందరు కూడా ఓడిపోవడం జరిగింది. అంటే ఎవరైతే ఈ వర్గాలకు అన్యాయం చేయాలని చూసిర్రో, రాజశేఖర రెడ్డి కనుమరుగవడము, కేసీఆర్ ప్రభుత్వం కూలిపోవడము, ఈటల రాజేందర్ రాజకీయంగా పొందబడము, ఇవాళ కూడా మళ్ళా పోటీ చేస్తున్నాడు. ఈ వర్గాలన్నీ మన జాతులకు అన్యాయం చేసినటువంటి ఈటల రాజేందర్ని రాజకీయంగా బొందబెడితే తప్పితే మనం జాతులు బాగుపడవు, మన హక్కులు పరిరక్షించబడవు అని చెప్పి మీ అందరి ద్వారా కోరుకుంటున్నాం. ఇప్పుడు ఈ బీసీఏ కులాల తరఫున మనము మల్కాజిగిరి ఎంపీ కాన్స్టిట్యున్సీలో తనకి ఖచ్చితంగా ఓటుకొట్టి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో అరవై లక్షల ఓట్లు ఉన్నాయి, అరవై లక్షల జనాభా ఉన్నారని చెప్పి వాళ్ళకు అనుకూలంగా ప్రకటనలు చేస్తున్నాడు. అది సాధ్యమయ్యే పని కాదు. మనం ఖచ్చితంగా సుప్రీంకోర్టులో ఉంది కాబట్టి కాంటారు. మొన్నటి మొన్న హైకోర్టులో ఇరవై ఆరు కేసులు గంగపుత్రులకు ముదిరాజులకు మధ్యన కేసులు ఉన్నాయి. ఆ ఇరవై ఆరు కేసులని ఒకటే ఒకటే కోవకు తీసుకొచ్చి చేయడం జరిగింది. కాబట్టి మన జాతుల హక్కులకు భంగం కలిగిస్తున్నటువంటి ఈటల రాజేందర్ని మల్కాజ్గిరిలో, చేవెళ్లలో పోటీ చేస్తున్నటువంటి కాసాని జ్ఞానేశ్వర్ని, అలాగే మెదక్ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నటువంటి నీలం మధు ముదిరాజుని ముగ్గురిని కూడా ఈ యాభై ఏడు కులాలు ఏకమైతే ఖచ్చితంగా ఓడగొట్టొచ్చు, మన హక్కులను మనం రక్షించుకోవచ్చు అని తెలియజేస్తూ అందరికీ నమస్కారం.